గజపతి నగరం tdp పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు మండల స్థాయి నాయకుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు సమావేశానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు. నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పార్టీ కార్యాలయం నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు.
మేమున్నాం మేమున్నాం, నాయుడు గారి వెంట మేమున్నామంటూ tdp మాజీ ఎమ్మెల్యే కేఈ నాయుడు తన అనుచరులతో జాతీయ రహదారిపై భారీ ర్యాలీ చేపట్టారు. మరోవైపు టికెట్ రేసులో భంగపడ్డ tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కరణం శివరామకృష్ణ వర్గం మరోవైపు జాతీయ రహదారిపై భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం శివరామకృష్ణ మాట్లాడుతూ tdp పార్టీ కష్టకాలంలో అన్ని విధాలుగా అండగా ఉండి అన్ని విధాలుగా సహకరించానని అన్నారు. సుమారుగా 20 సంవత్సరాలు కష్టపడి పార్టీలో పనిచేసినా ఎటువంటి గుర్తింపు లేకుండా 3 నెలల ముందు వచ్చే వలస పక్షికి పార్టీ టికెట్ ఇవ్వడం చాలా దౌర్భాగ్యమన్నారు. పార్టీ అన్ని విధాలుగా నన్ను వాడుకొని చివరికి మొండి చేయి చూపించడం దౌర్భాగ్యమన్నారు. అనంతరం పార్టీలో తనకు ఉండే అన్ని పదవులకు రాజీనామా చేస్తున్నట్లు శివరామకృష్ణ తెలిపారు.
నువ్వు వచ్చే, నువ్వు వచ్చే, ముందుకు వచ్చే.